మన ప్రియులు రాగిడి వెంకటేశ్వర్లు గారు, కుమారి గారు, వారి బిడ్డలు సంపత్తు, స్వాతి గారు ఈ కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకుని ఉన్నారు. వచ్చిన అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. వినుచున్న శ్రోతలను కూడా ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో వాక్య ధ్యాన నిమిత్తము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. మిమ్మును కరుణింపవలెనని ఆయన
మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు.
యెహోవా న్యాయం తీర్చు దేవుడు.
యెహోవా న్యాయపు తీర్పు తీర్చు దేవుడు.
ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు.
ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు.
సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును.
సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును.
జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు.
జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు.
ఆయన మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధముగా పాపము చేసి దేవుని మాటకి తలవంచని సమయాలలో దేవుడు వారి మీద కొన్నిసార్లు కోపగించి కఠినముగా ప్రవర్తించాడు. దేవుడు వారిని శిక్షించాడు. కొన్నిసార్లు శత్రు రాజులకు అప్పచెప్పాడు. కానీ వారు పశ్చాత్తాపడి దేవుని వైపు మనసు తిప్పుకొని మారు మనసు పొందినప్పుడు ఆయన అంటున్నాడు, నీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
స్తోత్రం.
ఆలస్యం ఎందుకు అయింది అంటే దయ అనేది దయ చూపుట కొరకు. ఎప్పుడు దయ చూపుతానంటున్నాడు అంటే, ఎప్పుడు దయ చూపుతానంటున్నా అంటే సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఎంత మాత్రమును కన్నీళ్లు విడవని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ కుటుంబ సభ్యులకు కూడా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఇప్పటి వరకు మీ జీవితాలలో కన్నీరు, ఇప్పటి వరకు మీ జీవితాలలో దుఃఖము, వేదన, ఆర్థిక సమస్యలు, అనేకమైనటువంటి అవమానకరమైనటువంటి మరి పరిస్థితులను దేవుడు తీసివేయు నిమిత్తము ఇప్పటి వరకు మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా మార్పు రావాలని, మీరు సరిదిద్దబడాలని, క్రమపరచబడాలని, సత్యములో స్థిరపరచబడాలని కొంచెము ఆలస్యము చేసినప్పటికీ ఈ 2025వ సంవత్సరములో తొలి ఆరాధన కుటుంబంగా కుటుంబ ప్రార్థనలో దేవుడి కుటుంబీకులకి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. అదేమిటంటే, నీవిక ఎంత మాత్రము కన్నీళ్లు విడువవు, నీవిక ఎంత మాత్రము కన్నీళ్లు విడిచే పరిస్థితి రాకుండానట్లు నీ మీద ఆయన దయ చూపుట ప్రారంభించాడు. నీ మీద ఆయన కనికరము రానివ్వడం ప్రారంభించాడు. కుటుంబ సభ్యులారా, మిమ్మల్ని దేవుడు దర్శించు కాలము ఇదేనని గుర్తెరిగి మొట్టమొదట కాలమును బట్టి కాక దేవుని కృపను బట్టి, దేవుని సన్నిధిని బట్టి, దేవుని సత్యమును బట్టి మీ మనసులను నూతన పరుచుకోవాలి.
ఆమేన్.
ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదం వచ్చినట్లుగా మీ మనసులను నూతన పరుచుకోవాలి.
ఆమేన్.
శుద్ధ హృదయులై మీ దుఃఖము తొలగిపోవునట్లు, మీ కన్నీరు మీ నుండి విడిపోవునట్లు సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేసే దేవుని దగ్గరకు వచ్చి నీ కన్నీరంతా, నీ విజ్ఞాపనంతా, నీ ప్రార్థనా ధ్వని అక్కడ వినబడినట్లుగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని రావాలి.
ఆమేన్. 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 స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
యెరూషలేములోనే, సియోనులోనే మీరు నివాసం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుందనగా ఆయన సన్నిధిని బట్టి క్రమమైనటువంటి విధంగా, పవిత్రమైనటువంటి విధంగా, వాక్యానుసారముగా లేఖనమునకు లోబడిన వారై దేవునికి స్తోత్రం ఉన్నట్లయితే నీ కన్నీరును దూరం చేస్తాడంట.
ఆమేన్.
నీ కన్నీరుని నాట్యముగా మారుస్తాడంట.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపచేసి ఆనంద తైలముతో కూడా నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, ఆదికాండము 34 అధ్యాయము 4వ వచనము చూసినట్లయితే, ఆదికాండము 34 అధ్యాయము 33 అధ్యాయం 33 4వ వచనం చూసినట్లయితే, అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి.
వారిద్దరూ కన్నీరు విడిచారు. ముందుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏశావు తన సోదరుడైనటువంటి యాకోబుని చంపాలన్న ఉద్దేశముతో 400 మంది పరివారాన్ని తీసుకొని వచ్చారు. 400 మంది పరివారముతో బయలుదేరి వచ్చాడు. ఇటుపక్క యాకోబు మేనమామ అయినటువంటి యాకోబుకు బిడ్డలనిచ్చిన మామ అయినటువంటి లాబాను 10 మందిని తీసుకొని వస్తున్నాడు. ఇరుద్దరు కూడా యాకోబు మీద కుట్ర పన్నారు, యాకోబు మీద వ్యతిరేకంగా ఆలోచన చేశారు. వాడు ఉండటానికి వీల్లేదు, వాడు బతికుంటానికి వీల్లేదని కోపాద్రేకముతో బయలుదేరి వస్తున్నారు. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఏ పంచ చేరుదామన్నా, ఏ రాజు సముఖానికి వెళ్దామన్నా ఇక నాకు వేరే తెలిసిన వారు ఎవరు లేరు. ఇంటి దగ్గర చూస్తే అన్న ఒక్కడే నాకు పరిచయస్తుడు, ఇక్కడ చూస్తే మామ కుటుంబమే నాకు పరిచయం. వారు ఇరువురు నాకు విరోధులయ్యారు, వారు ఇరువురు నాకు శత్రువులు అయిపోయారు. అయ్యో నేనేమి చెయ్యాలి అని యాకోబు యబ్బోకు రేవు యొద్ద రాత్రి కన్నీరు విడవడం ప్రారంభించాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
యాకోబు యబ్బోకు రేవు యొద్ద కన్నీరు విడుస్తూ ఉన్నాడు, రోదన ధరి చేస్తూ ఉన్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యో నేను ఇరుకును పడి ఉన్నాను, వెనక మామయ్య వస్తూ ఉన్నాడు, ఎదురుగా అన్నయ్య వస్తూ ఉన్నాడు, అందరూ కూడా నన్ను చంపచూస్తూ ఉన్నారు, అందరూ నాకు విరోధంగా ఉన్నారు, అందరూ నా మీద వ్యతిరేకంగానే ఉన్నారు. ప్రభువా నేనేమి కావాలి? నా పరిస్థితి ఏంటి? నా భార్యలేంటి? బిడ్డలేంటి? మందలేంటి? ఆస్తి ఏంటి? ఐశ్వర్యం ఏంటి? నేను ఎంత సంపాదించినా వ్యర్థమే. కానీ యబ్బోకు రేవు యొద్ద ఏడవడం ప్రారంభించాడు. యబ్బోకు రేవు యొద్ద ఏడ్చి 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 ప్రార్థిస్తూ ఉంటే దేవుడు తెల్లని నరుడిగా ఆయన ప్రత్యక్షమై నీ పేరు చెప్పన్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
నా పేరు యాకోబు అనగా ఇప్పటి నుంచి యాకోబు కాదు, ఇప్పటి నుంచి నీ పేరు మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోతుంది, నీ సాక్ష్యం మారిపోతుంది, నీకు మార్పు కనబడుతుంది.
యాకోబు.
నీ అన్న నీతో సమాధానంగా ఉంటాడు, మీ మామ నీతో సమాధానంగా ఉంటాడు. కారణం ఏంటంటే నీవిప్పుడు నాతో సమాధాన పడ్డావు కనుక. దేవునితో సమాధాన పడ్డ యాకోబుకి శత్రువులను దేవుడు మిత్రులుగా మార్చివేశాడు. అప్పుడు అంతమందితో వచ్చిన ఏశావు తీరా దగ్గరకు వచ్చిన తర్వాత తన తమ్ముడైనటువంటి యాకోబు మెడ మీద పడి ఏడుస్తున్నాడట. తమ్ముడు, నిన్ను చూసి చాలా కాలమైంది, 20 సంవత్సరాలు పై చిలుకైపోయింది. ఈ పిల్లలు నీ పిల్లలా? ఈ ఆస్తి అంతా నీదా? ఇదంతా నీవు ఇంతగా ఎంత కష్టపడితే